రామని చెప్పను, పోమని చెప్పను. అయి ఉన్నారు, ఉన్నారా గట్టిగా?
ఓం అపవిత్ర పవిత్రో మా సర్వావస్థాంచితోపి వాహ యస్మరేత్ పుండరీకాక్షమతపాహిభ్యాంతరశుచిః ప్రతిదిశం సంప్రోక్షరేత్. ఓం దేవేంద్రః దేవాః తాం విష్ణురూప ద్వారా ప్రారంభోత్సవ పూజాం చ కరిష్యే ఇతి సంకల్ప కుసుమాక్షతానాం నిక్షిప్తాం అస్తమాచాధ్యయः. ఓం కలశశమక
అశోక్ భోజనం వచ్చింది అడుగు.
వృద్ధ్యాస్వహవ్యే తపసో భవన్యः పుత్రం దేవమింద్రమేహన్నోऽस्तు
కానిక
చాలా ఇంకేమన్నా కావాలా?
మనోరాజారవిషావర్ధయంతాः శతం జీవేమ శరదస్స వీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం లోకానాం చక్షుషే నమో దివ్యాం సర్వేభ్యో మంత్రబ్రాహ్మణేభ్యో నమః. శుభశోభనే ముహూర్తాంకురాం సర్వగం హరుతు మే పాపం ఘోర్వాదస్వప్ననాశిని చాండ కల్పండి మధ్యేవో అతిదురితాత్యగ్నిః రత్నోషికమేఢ్యో అధ్వరేషు గణాశ్చవోధానం వెత్తదత్సి స్వాంఛాగ్నేతన్వం విప్రయస్య స్వభ్యంజదో భగ
తదాస్తు తదాస్తు శుభమస్తు తదాస్తు శుభమస్తు తదాస్తు శుభమస్తు. మళ్ళా ఐదేళ్ళు చలో జాओ.
ఐదు సార్లు ఐదు దాతలు. बोलो श्री भूमाता की, सरस्वती माता की, भवानी माता की।
విక్రమ్ దా, కాంట్రాక్టర్ ఇట్రా.
ప్రయేష్యం చంద్రాం ప్రభాసామిషసాద్వలందే శ్రియం లోకే దేవదుష్టాముదారా. ఒక రూపాయి చిక్కలు కాయ మాలు తీసుకురా. శ్రీ భూమాతా కీ.
అన్నా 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 కొంచెం.
జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిహిరణ్యం విందేయం భామశ్వం పురుషాణః అశ్వపూర్వామృతమధ్యామస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వదే శ్రీమాం దేవీం తుషతాం తాం సోస్మితాం హిరణ్య ప్రాకారామార్థాన్ జ్వలందేన్ తృప్తాన్ దర్పయందే. ఓం ధ్రువం ధే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జగదీష్, మీ పేరు రఘు. వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలి.
అందరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు వేదికపైకి రావాలి.
ఎవరు సాదిక్ అంట చూడు. కట్రా రఘు. విశ్వం గారు, మాజీ మున్సిపల్ చైర్మన్.
అన్న అన్న ఇక్కడ చూడండి.
క్లోజ్ అయింది.
ఏర్పాటు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శంకరన్న గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కృష్ణారెడ్డి అన్న, సులోచన కృష్ణారెడ్డి అన్న గారికి, అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, సింగిల్ విండో చైర్మన్ దామోదరన్న గారికి, అధికారులకి, మీడియా మిత్రులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఇంత మంచి కార్యక్రమానికి వచ్చే ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి విద్యను అందించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని మొట్టమొదట మా కొందూరు మండలానికి, కొంత షాద్నగర్ నియోజకవర్గానికి, అలాగే అత్యంత వెనుక వెనుక బడేయబడ్డ గత పాలకుల నుంచి వెనుక బడేయబడ్డ కొందూరు మండలానికి కేటాయించినందుకు శంకరన్న గారికి షాద్నగర్ నియోజకవర్గం అలాగే కొందూరు మండలం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక నాయకుడు మాటలు చెప్పడమే కాదు, పని ఏ రకంగా చేయాలో మా శంకరన్నను చూస్తే తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక్క ఒక్క రెండు రోజులు ఒక్క రోజు ముందే చెప్పడం జరిగింది, మీ షాద్ నగర్ లో మేము ఏర్పాటు చేస్తాం, మీరు చేయగలుగుతారా అని అంటే అప్పుడు పెద్ద భారీ వర్షాలు కూడా పడతా ఉన్నాయి. అయినా కానీ లేదు, ఖచ్చితంగా మా కొందూరు మండలం మా కొందూరు మండలం మీరు మీరు వచ్చి స్టార్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ కార్యక్రమం తొందరగా స్టార్ట్ అవుతుంది, ఈ స్కూల్ స్టార్ట్ అవుతుంది, మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇక్కడ సాక్షాత్తు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ కార్యక్రమానికి మొట్టమొదట శంకుస్థాపన చేసిన ఘనత మా శంకరన్నకు దక్కుతుంది. అట్లనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటి వరకు కూడా విద్యను చాలా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఆ శాఖను కూడా నేను ఎవరికి ఇయ్యను, ఈ శాఖ నేనే తీసుకుంటా, దీన్ని ప్రత్యక్షంగా నేనే నిర్వర్తిస్తా. తెలంగాణ రాష్ట్రంలో చదువు అనేది చాలా ఇంపార్టెంట్, నేటి బాలలే రేపటి పౌరులనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొత్తం అంతే గతంలో అన్ని పాఠశాలలు చిన్న చిన్న స్కూళ్ళు చేయడం జరిగింది, కస్తూర్బా పాఠశాలలు నెలకొల్పడం జరిగింది, హాస్టల్ గురుకులాలు అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చి కేవలం సంవత్సరంలోనే అయ్యింది. సంవత్సరంన్నర లోపలనే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం లోపలనే ఈ కార్యక్రమాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ముందు మా షాద్నగర్ నియోజకవర్గంలో కొందూరు గడ్డ మీద ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మా మా కొందూరు మండలాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకొస్తున్నట్టు మా శంకరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం కొందూరు మండలానికి మాత్రమే కాదు, షాద్ నగర్ నియోజకవర్గానికి మొత్తానికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ పాఠశాల. షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ విద్యార్థులు అయితేనేమి, బాల బాలికలందరూ, దాంతో పాటుగా అధ్యాపకులు కూడా ఇక్కడనే ఉండ ఉండే విధంగా ప్రభుత్వం ప్రభుత్వం ఇక్కడ కట్టడం జరగ నిర్మించడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల దగ్గర, హాస్టల్ దగ్గర, ఏమంటారు టీచర్స్ ఒక దగ్గర ఉండేసరికి అక్కడ ఎక్కడ పర్యవేక్షణ సరిగ్గా ఉండ ఉండదు. కానీ ఇక్కడ పెద్దగా సుమారుగా ఇంత పెద్ద ప్రాంతంలో ఇరవై ముప్పై ఎకరాల ఇంత పెద్ద ప్రాంతంలో సుమారుగా రెండు వందల డెబ్బై కోట్ల రెండు వందల రెండు వందల రెండు వందల యాభై కోట్లతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పెద్ద ఎత్తున, ఎందుకంటే ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తాయని చెప్పి ఇప్పుడే ఇంతకు ముందే చెప్పడం జరిగింది. సంవత్సరం తర్వాత ఇక్కడ ఉన్న రూపురేఖలన్నీ మారిపోతాయి. ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థులతోటి కలకల్లాడుతుందని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ అవ ఈ అవకాశాన్ని మా ప్రాంతానికి ఇంత మంచి సదవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనకి ఇంకొక అవకాశం కూడా ఉన్నది. స్టేడియం కూడా తొందరలో రాబోతుంది మా కొందూరు కొందూరుకు. అట్లనే డబుల్ రోడ్ ఫోర్ వే కూడా కాబోతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో మేము శంకరన్న గారికి ప్రతి విషయంలో తోడ్పాటు అందిస్తామని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సంతోషం. ఎందుకంటే మరి ఇంతకుముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన కాన్స్టిట్యున్సీకి మరి ఇంటిగ్రేటెడ్ ఇంత పెద్ద రెండు వందల యాభై కోట్ల దాదాపుతో ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే గర్వంగా చెప్తా ఉన్నాం, మా కొందుర్గు మండల్లో ఫస్ట్ తెలంగాణ కాకముందు కూడా ఆంధ్రప్రదేశ్ అవతర అవతరించిన అప్పటి నుంచి కూడా మా కొందూరు మండలానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు తీసుకురా రాలేదు. మరి ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు మరి ఆ రోజు రాత్రి పదకొండున్నర పన్నెండు అయింటదేమో అనుకుంటారు దాదాపు బహుశా. ఆ టైంలో ఫోన్ చేసి అడిగిండు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కొరకు మరి ఇక్కడ నీ దగ్గర స్థలం ఉందా, ఉంటే దాన్ని ఏమైనా చేయగలుగుతావా?
అంటే తప్పకుండా చేస్తామంటే చేస్తావా అంటే చేస్తా, చేస్తావా అంటే చేస్తా అని ఖచ్చితంగా ఇట్లా అడిగి దిక్కచ్చి అడిగి మరి ఆ రోజు రాత్రి మరి నేను నీకు పెట్టిస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే రోజు రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు చెప్పితే మరి అదే రోజు రాత్రి నేను, కృష్ణ కానీ, అక్రమ్ కానీ, మన ఎవరు జాకారం శేఖర్ కానీ, సత్యం కానీ వీళ్ళందరం కలిసి ఆ రోజు రాత్రికి ఆ అర్ధరాత్రి రావడం జరిగింది. ఆ మిషన్స్ కూడా ఆ రోజు రాత్రి రెండు తీసుకొచ్చి పెట్టాను. రాకపోతే ముందుగానే మళ్ళీ అన్న పొద్దుగాల ఎట్లా వస్తానంటే నాలుగున్నరకు లేచి తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చి అక్కడ నిలబడి చూస్తే ఇక్కడ చెట్లు ఉన్నాయి, గుట్ట ఉంది, ఏమి కనబడుతుంది, ఇసుకేస్తే ఇసుక రాలని ప్రదేశం ఇది. మరి అప్పుడు మేము చేయగలుగుతామనే నమ్మకం, అందరం ఈ ఐదారు మందిని కలిసి ప్లాన్ చేసుకున్నాం. అందరం కలిసి మరి మిషన్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఏమేమి కదా అనేది ఎన్ని అన్నా కానీ ఏమన్నా ఖర్చు కానీ అని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎంతనన్నా ఖర్చు కానీ దాన్ని క్లీన్ చేసే బాధ్యత ఇరవై నాలుగు గంటల అది నీ బాధ్యత అని చెప్పిండు. నాలుగు గంటలకు వచ్చి చూస్తే ఏం చేస్తారో ఏమో అని భయం భయంతోనే ఉన్నాడు అన్న. అయినా స్నానం చేయకుండా, అన్నం తినకుండా, నిద్రపోకుండా ఈ ఐదారు మందిని కష్టపడి సాయంత్రం నాలుగు గంటల వరకల్లా మొత్తం క్లీన్ చేసి పెట్టే వరకల్లా మళ్ళీ వచ్చి చూసి అమ్మయ్య బాగా చేసిండ్రు, నా మాట నిలబెట్టిండ్రు, ఖచ్చితంగా దీన్ని ఇక్కడనే చేయాలనే నిర్ణయానికి వచ్చి మరి గౌరవ మన ఎంఆర్ఓ గారు, మన తహసీల్దార్ గారు కూడా దీని కొరకు మన ఆర్ఐ శివకుమార్ సార్ వీళ్ళందరూ కూడా మన సర్వేరు ఐదారు రోజులు ఎనిమిది రోజులు కష్టపడి మరి ఇక్కడ రెవెన్యూ రికార్డు ప్రకారంగా ఈ ల్యాండ్ తీసి మరి ఇక్కడ మా కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ పంపడం జరిగింది, శాంక్షన్ అయింది. మరి ఆయన మన ఎవరు మన సీఎం గారు కూడా ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. మరి మొన్న మొన్ననే అక్కడక్కడ కొంతమంది కామెంట్ చేశారు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఏమని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏందులో చేసారు, పూజ చేసారు, ఇంతవరకు తట్టడు మన్నది చేయలేదు అది అని చెప్పి. అయితే అదే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రాయకున్నా రాసినా ఇది దీన్ని ఖచ్చితంగా, ఎందుకంటే ఒక సీఎం దీన్ని భూమి పూజ చేసిండు కాబట్టి ఖచ్చితంగా నూరు ఆరు కానీ ఆరు నూరు కానీ కూడా ఇక్కడ నిర్మాణం చేపడతామంటని చెప్పి ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకొని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మరి మన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ఇదే కాక మరి క్రీడా ప్రాంగణం కూడా ఇందాక రెండు మూడు రోజుల నుంచి దాని వెంబడి కూడా పడ్డాడు. ఇది స్టార్ట్ చేసినాక అది కూడా చేపియాలనే ఆలోచన ఉంది. మరి ఫోర్ లైన్స్ రోడ్ కూడా ఫోర్ లైన్స్ రోడ్ కూడా మరి ఇప్పుడు లాల్పాడు వరకు అక్కడ స్టార్ట్ అయినట్టు ఫస్ట్ విడతల, సెకండ్ విడత అది కూడా అవుతుంది. ఇంకా సబ్ స్టేషన్లు సబ్ స్టేషన్లు కూడా ఉమ్మడి మండలానికి నాలుగు సబ్ స్టేషన్లు తేవడం జరిగింది. మరి దాన్ని కూడా అతి త్వరలో డిప్యూటీ సీఎం గారిని తీసుకొచ్చి మరి అవిటి కూడా ఫౌండేషన్ స్టోన్ వేయించి దాన్ని కూడా కంప్లీట్ చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం. ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారితో ఇంకా మనవి చేసేది ఏంటంటే ఇంకా ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అంటే ముందు ముందు చెప్పే గప్పాలు కావు ఇవి, ముచ్చ ముచ్చట్లు కాదు. ప్రజాపాలన చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు. కానీ అనవసరంగా వాళ్ళ వీళ్ళలాగా ఏదో గప్పాలు కొట్టి ఇంట్లో వండుకునే ప్రభుత్వం కాదు. ఆ ఎమ్మెల్యే అసలే కాడు. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాం, రాత్రి ఉదయం ఎనిమిది గంటలకు క్యాంప్ ఆఫీస్కి వచ్చి కూర్చుంటాడు.
మరి అప్పుడు ప- పన్నెండు గంటల దాకా ఇక్కడ కార్యక్రమాలన్నీ చూసుకొని మళ్ళీ హైదరాబాద్ సెక్రటరియట్ పోయి అక్కడ మన కాన్స్టిట్యున్సీకి ఏ మండలానికి ఏమేమి కావాలనేది ఇవన్నీ కూడా చేస్తాడు. చే- అడిగినంబడే మరి పని మనం దాని మీద దృష్టి పెట్టకుండా మళ్ళీ అడుగుతాడు, ఏమైనా నీకు ఆ పని చెప్పినా చేసుకున్నారా లేదా అని అడిగే ఏకైక నేను తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఎమ్మెల్యే అంటే మన శంకరన్న అని చెప్పుకోవచ్చు. గొప్పలుగా చెప్తున్నాను, వాస్తవంగా చెప్తున్నాను, ఎందుకంటే ఎంబడి చూస్తున్నాం కాబట్టి. కనుక దయచేసి మన కాన్స్టిట్యున్సీని ఇంకా ఇంకా మున్ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. ఏ మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఇంటిగ్రేటెడ్ పాఠశాల పనులు ప్రారంభించడానికి గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. ఫార్మాలిటీ ప్రకారము టెండర్ ఫార్మాలిటీషను వన్ ఒక సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆ సిస్టమ్ అంతా ఈ రోజు కంప్లీట్ అయ్యింది. పనులు ప్రారంభం చేస్తూ ఉన్నారు కాబట్టి మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు కాబట్టి ఈ కార్యక్రమం మళ్ళొకసారి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనం పది సంవత్సరాలు చూసినాం. పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం విద్యపై పూర్తిగా నిర్లక్ష్యం చేసి సరైన వసతులు లేక, పాఠశాలలలో కనీసం టాయిలెట్స్ లేని పరిస్థితి, సరైన సిబ్బంది లేని పరిస్థితి, సరైన గదులు లేని పరిస్థితి, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు విద్యలో మధ్యతరగతి విద్యార్థులు విద్యార్థులు అంతా. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ప్రపంచ స్థాయి మన పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి విదేశ చదువుల గురించి పోతా ఉన్నారు. తల్లిదండ్రులు అప్పులు చేసి భూములు అమ్మి ఇలా విదేశాలకు తోలియకుండా అంతర్జాతీయ స్థాయి పోటీతత్వాన్ని తట్టుకోవడానికి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ఒక వర్గానికి కాదు, అన్ని వర్గాల గురించి ఇంటిగ్రేటెడ్ అంటేనే సమగ్రంగా అందరూ ఒక తాన కలిసి చదువుకోవాలి. మనం కులాల ఫీలింగ్ లేకుండా, మతాల ఫీలింగ్ లేకుండా కూడా ఇంటిగ్రేటెడ్ ఏర్పాటు చేయాలనేది ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ప్రత్యేకమైన దీని మీద శ్రద్ధ వహించి ముఖ్యంగా మనం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇలా రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీ ఫస్ట్ విడత యాభై కాన్స్టిట్యున్సీలకు ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరు చేయడం జరిగింది. అందులో స్వయాన నేను అప్పుడు చెప్తా ఇప్పుడు చెప్తా, ఉమ్మడి కొందూరు మండలం రాజకీయంగా అభివృద్ధి పరంగా కొంత వెనుకబాటుతనానికి గురైంది కాబట్టి ప్రజలు ఇక్కడ నన్ను కూడా అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఇక్కడ ప్రజలు ఆదరించారు కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలి ఉమ్మడి మండలం అని చెప్పి నా మనసులో ఉన్న మాట చెప్తా ఉన్నా. అందులో భాగంగానే ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దానిని ఒప్పించినాం ఒప్పించినాం. వాస్తవమే, జితేందర్ రెడ్డి మాట్లాడిండు, కృష్ణారెడ్డి అన్న మాట్లాడిర్రు, రేపు మా మల్లేష్ మాట్లాడినా, గోవర్ధన్ మాట్లాడినా, పురుషోత్తం రెడ్డి మాట్లాడినా, దామన్న మాట్లాడినా, మా కాంగ్రెస్ కార్యకర్తలు, కొందూరు కాంగ్రెస్ కార్యకర్తలు రాములన్న, యాదన్న ఎవరు మాట్లాడినా ఇది ఒక వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, అందరూ కూడా కష్టపడ్డారు. దీన్ని ఒకటే ఒకటి భూమి సేకరించి ఈ ఈ యొక్క అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి వాళ్ళు కూడా అహోరాత్రులు పనిచేసారు. దీన్ని శంకుస్థాపన చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏదైనా ఇచ్చిన మాట మళ్ళా ఏదైనా పొరపాట్లు చేస్తారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రితోనే నేను పట్టుబట్టి ఇక్కడ శంకుస్థాపన చేయించడం జరిగింది. ఆ శంకుస్థాపన చేసేటప్పుడు సేమ్ ఇదే పోయిన సంవత్సరం వర్షాలు సరి అయిన సహకరించకపోయినా అందరికీ అందరు సహకరించారు. మండలం మొత్తం వారు సహకరించారు. వారికి అందరికీ నేను ప్రతి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ఇక్కడ ప్రాంతం ప్రజలకు, పత్రికా సోదరులు కూడా సహకరించను. అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఒక డెవలప్మెంట్ వచ్చేటప్పుడు ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఈ వ్యవస్థలో ప్రభుత్వాలు పనిచేయాలి, అన్ని వర్గాలకు పనిచేయాలి. ఒక ప్రజాప్రతినిధి అనుకుంటప్పుడు వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. నా బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. ఇది ఒక అవకాశం మనం వాడుకోవాలి, ఈ గ్రామీణ ప్రాంతం మండలానికి ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా స్పోర్ట్స్ స్టేడియం కూడా నిన్న కూడా చెప్తున్నా, మొన్న కూడా చెప్తున్నా, కొద్దిగా అది కూడా టెండర్ ఫార్మాలిటీస్ ఉన్నది కాబట్టి అది కూడా త్వరలో అత్యాధునికంగా, అంటే ఇలా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా అత్యాధునికంగా స్టేడియం రాబోతుంది కొందూరే కాబట్టి ఎక్కువ క్రీడాకారులు ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చేయాలంటే మా మా నాయకులతో నేను కొట్లాడుతా ఉన్నాను, నాతో నాయకులు కొట్లాడతలేరు, నేను నాయకులతో కొట్లాడుతున్నా. మీరు పని చేయండి, నన్ను పని చేయించుకోండి అని చెప్తాను. ఫోర్ వేస్ కూడా పట్టుబట్టి చేపించినాము. ఇలా ఫోర్ వేస్ కూడా వస్తే మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకొక విషయం ఉంది, ఉమ్మడి మండలంలో మీరందరు సహకరిస్తే ఎయిమ్స్ హాస్పిటల్ రావడానికి ఛాన్స్ ఉంది. రెండవది రెండవది ఏదైనా ఇండస్ట్రియల్ పార్క్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. నాకు అందులో స్థలంలో భూమి కేటాయించడంలో మీరందరు ప్రయత్నం చేస్తే మీ మండలం అభివృద్ధి చేసుకోవడానికి ఒక మీకు స్వార్థం కూడా ఉండాలి. నేను పత్రికా సోదరులు కూడా అడుగుతున్నా, మీకు కూడా స్వార్థం ఉండాలి, కార్యకర్తలకు ఉండాలి, ఇక్కడ ప్రాంతం ప్రజలకు కూడా ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ మండలంలో చాలా రేపు భవిష్యత్తులో షాద్ నగర్ లాగా కొత్తూరు లాగా బాగా అభివృద్ధి చెందాలనేదే నా ఆశయం, నా లక్ష్యం. దీని మీద దృష్టి పెట్టడం కాబట్టి చాలా సంతోషం. మరి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా నా మీద దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా ఆ నాయకుడు అడుగుతుండు కాబట్టి ఇయ్యాలని చెప్పి కూడా ఫస్ట్ ఫేజ్ లో కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి వారే స్వయాన సైన్ చేసింది కాబట్టి ఇదంతా రాష్ట్రం మొత్తంలో ఇది ఒక ప్రాసెస్ జరిగింది కాబట్టి ఇప్పుడు పనులు మొదలు పెడతా ఉన్నారు. కాంట్రాక్టర్ రగ్గారు కూడా వచ్చారు, వారే చెప్పారు ఇప్పుడు సంవత్సరం లోపల నేను పూర్తి చేస్తానని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దీనికి ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు ఏదో చిన్న చిన్న ఆటంకులు వచ్చినా ఇక్కడున్న పెద్దలందరూ, ఈ మండల పెద్దలందరూ, పత్రికా సోదరులు, అధికారులందరూ కూడా సహకరించాలి కాంట్రాక్టర్కు. ఇలా కాంట్రాక్టర్ పరిస్థితి ఎట్లా ఉందంటే బిల్లులు రాక, గత ప్రభుత్వంలో బిల్లులు రాక నడ్డి విడిచేసిరు. కాంట్రాక్ట్ అంటే ఆకాశానికి పారిపోతున్నారు, ఏ ఒక్కరు వచ్చి పనిచేయాలంటే చేస్తలేరు. కాబట్టి ఇలా జరిగే పనులకు కూడా నేను స్వయాన హామీ ఇచ్చి వారికి అండగా ఉండి కాంట్రాక్టర్లతో పనిచేయించాల్సి వస్తుంది. పనులు ఎన్ని తెచ్చినా కాంట్రాక్టర్ చేయాలి. ఇలా మన మండలంలో రీబీటీ రీబీటీ దాదాపు ఎనిమిది వర్కులు తెచ్చినాం. ఎనిమిది వర్కులు తెస్తే ఒక వర్కు చిన్న మొత్తాలని నడుస్తుంది, ఇంకా ఏడు వర్కులు నడుస్తలేవు. అంటే పరిస్థితి కా కాంట్రాక్టర్ల పరిస్థితి అట్టుంది. కాబట్టి ఈ కాంట్రాక్టర్ని కూడా నేను రిక్వెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. కాబట్టి మనం అందరం లోకల్ గా మనం అందరం సహకరించినట్లయితే ముందుగా వారి శరవేగంతో కూడా ఈ భవనం పూర్తి చేసి మనకు అందుబాటులో తెస్తారు, మనకు సద్వినియోగం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ఈ గ్రామ ఈ ఈ మండలం పెద్దలందరికీ, అధికారులందరికీ, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.